ఈవినింగ్ స్నాక్కి కానీ, లేదంటే డిన్నర్లో వేడివేడిగా, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి క్విక్గా అయిపోవాలంటే ఈ అటుకులు ఉప్మా ట్రై చేయండి. చాలా క్విక్గా అయిపోతుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా మనము శనగపప్పు, మినపప్పు, ఆవాలు, పల్లీలని తీసుకొని ఒక ఆనియన్, ఒక ఫోర్ పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, ఒక ఇంచు అల్లం ముక్క కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
అలాగే పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు బాణలీలో కొంచెం ఆయిల్ వేసి ముందు పల్లీలు అలాగే అల్లంని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆవాలు, శనగపప్పు, మినపప్పు యాడ్ చేసుకుని అవి కూడా కొంచెం బ్రౌన్గా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఎండుమిర్చి, కరివేపాకుని యాడ్ చేసి ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసేసి ఆనియన్ కొంచెం మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దానిలో మనము వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు మీరు ఒక టూ గ్లాసెస్ అటుకులు వండుదాము అనుకున్నారంటే one and half glass water add చేయాలి. అలాగే చింతపండు గుజ్జు, మీ దగ్గర ఇన్స్టెంట్గా చింతపండు గుజ్జు ఉంటే వేసేయండి, లేదంటే ఒక లెమన్ సైజ్ చింతపండుని గుజ్జు తీసుకొని అది వేసేయండి. ఇప్పుడు దానిలో కొంచెం పసుపు, ఉప్పు, చిన్న బెల్లం చింతపండుని బ్యాలెన్స్ చేయడానికి వేసేసి వాటర్ అంతా బాగా మరిగిన తర్వాత టూ గ్లాసెస్ అటుకులు వేసేయండి. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో దాన్ని అలా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసారంటే అది చక్కగా ఉడికిపోయి ఉంటుంది. అటుకులు కాబట్టి చాలా తొందరగానే ఉడికిపోతుంది. మీరు ఇక్కడ పేపర్ అటుకులు అంటారు కదా, వాటిని తీసుకోవద్దు. కొంచెం లావుగా ఉన్న అటుకులు తీసుకుంటే మీకు ఇది పొడి పొడిగా బాగా వస్తుంది. పేపర్ అటుకులు అయితే పేస్ట్ అయిపోతుంది. Thank you for watching.